వాక్యంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రకటన. ఇప్పటివరకు తమ్ముడు చెప్పిన ఏదైతే కరెంటు విషయం ఉందో దానిని గూర్చిన ప్రకటన. Manipur రోజు రోజుకి మంటలతో చెలరేగిపోతుంది. ముఖ్యముగా అక్కడ అన్యాయం జరుగుతున్న ప్రజలు క్రైస్తవులు. చరిత్రలో ఎప్పుడు ఏ పెత్తందారి వ్యవస్థ వచ్చినా, ఏ మోతువరి ఉద్యమాలు వచ్చినా అన్యాయం అయిపోయింది క్రైస్తవులు. మొదటి శతాబ్దంలో క్రీస్తు శకం 70లో కూడా నీరో యెరూషలేమును తగలబెట్టి, ఆ తగలబెట్టింది క్రైస్తవులని క్రైస్తవుల మీద గెంటేసి అనేక గర్భిణీ స్త్రీలైన క్రైస్తవ బిడ్డలను కూడా వాళ్ళ గర్భాలు కత్తులు పెట్టి సీరేసి బిడ్డలను బయటికి లాగి ఇసిరేశారు. ఇది చరిత్ర. మరలా చాలామంది క్రైస్తవ పురుషులను కూడా మైనాల్లో ముంచి ఈదు స్తంభాలు కట్టేసి తగలెట్టేశారు. మరికొంతమంది క్రైస్తవులను తీసుకెళ్ళి వారు రాజు దర్బార్లో మైనులో ముంచిన క్రైస్తవ దేహాలను పట్టుకెళ్ళి తగలబెట్టి ఆ వెలుగుతున్న వెలుగుల మధ్య విందు భోజనాలు చేశారు. ఇలా క్రైస్తవులు చరిత్రలో చాలామంది చనిపోయారు. ఈ పుస్తకాల్లో చదివాం, క్రైస్తవ చరిత్రలో చదివాం. ఇప్పుడు కరెంట్ ఇష్యూ, Manipur లో క్రైస్తవ్యాన్ని చాలా ఘోరాతి ఘోరంగా అణిచివేత గురి చేస్తున్నారు. ముఖ్యముగా ఈ భయంకరమైన మత ప్రభుత్వం. మీరు గమనించండి, కొన్ని వార్తలు చూస్తుంటే చాలా భయం వేస్తుంది. కనీసం తినడానికి తిండి కాదు కదా, ఉండడానికి నీడ కూడా లేకుండా తరిమేస్తున్నారు. అలాంటి వారికి మనం సహాయం చేయాలని మన సంఘం తరపు నుంచి నిర్ణయం తీసుకుంటున్నాం. మేమే అక్కడికి వెళతాం. వారి చేతుల్లో స్వయంగా మేమే మా కష్టాన్ని, మేము దాచిన ధనాన్ని పట్టుకెళ్ళి వాళ్ళ చేతుల్లో పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ నలిగిపోతున్న చాలామంది దైవ సేవకులు ఉన్నారు, అన్నీ వదిలేసిన మిషనరీలు ఉన్నారు. వాళ్ళ చేతుల్లో మేము ధనాన్ని పెట్టి, అయ్యా మీకు మేము ఉన్నాం అని ఒక ధైర్యాన్ని చెప్పాలి సంఘం. మీరు సంఘ చరిత్రను గమనించండి. యెరూషలేములో ఇబ్బంది వస్తే అంతియోకియా సందా పంపించేది, అంతియోకియాలో ఇబ్బంది వస్తే సందా యెరూషలేం పంపించేది.
ఒక ప్రాంతంలో ఉన్న సంఘానికి ఇబ్బంది కలిగినప్పుడు మరొక ప్రాంతంలో ఉన్న సంఘము స్పందించి వారి రెక్కల కష్టాన్ని వారికి పంపించేవారు. Manipur లో ఉన్న క్రైస్తవ సహోదరులకి మనం ఇచ్చే ధైర్యం ఏమైనా ఉందంటే, ఈ ప్రభుత్వాలు పట్టించుకోకపోయినా, మేము గెలిపించుకున్న నాయకులు మమ్మల్ని పట్టించుకోకపోయినా, సార్వత్రిక క్రీస్తు సంఘం మమ్మల్ని పట్టించుకుందన్న ఒక స్పృహ వాళ్ళకి ధైర్యాన్ని మనం ఇవ్వాలి. చాలామంది దైవజనులు వెళ్తున్నారు, ఎన్నో ఇబ్బందుల మధ్య వెళ్ళి వాళ్ళకి సహాయం చేస్తున్నారు. మన తరపున కూడా మనం కూడా సహాయం చేయాలని నిర్ణయించుకుంటున్నాం. మా వంతు మేము కష్టాన్ని తీస్తున్నాం సేవకులుగా. మీరు కూడా అన్నా ఇదిగో మేము కూడా వాళ్ళకి సహాయం చేస్తాం అనుకుంటే మీరు ఇచ్చిన రూపాయి అయినా వాళ్ళకి పట్టుకెళ్ళి వాళ్ళ చేతుల్లో మేము పెడతాం. మీలో ఎవరికైనా ప్రేరణ వస్తే మాకు ఫోన్ చేయండి, మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా ఆ ధనాన్ని పట్టుకెళ్ళి వారి చేతుల్లో పెట్టడం జరుగుద్ది. ఎవరైనా సంప్రదించాలనుకునే నెంబరు యూట్యూబ్ మీద మన మినిస్ట్రీ నెంబర్ ఉంది, తమ్ముడు దగ్గర ఉంది ఆ నెంబరు. ఇంకా మీకు ఇంకా నా డైరెక్ట్గా నాతోనే మాట్లాడాలనుకుంటే నా నెంబర్ కూడా ఇస్తాను, నాతో మాట్లాడండి. ఇప్పటివరకు నా పర్సనల్ నెంబర్ బయటకు ఇవ్వలేదు, కానీ ఈ పరిస్థితుల మధ్య ఇవ్వాల్సి వస్తుంది. నా ఫోన్ నెంబరు 7794021991, 7794021991. ఈ Manipur విషయంలో మా వంతు సహాయం ఉందన్నా అని ఎవరైనా మీరు అనుకుంటే, మీకు ప్రేరణ వస్తే, మా కష్టంతో మీ కష్టం కూడా కలిపితే ఏదో ఒక రోజు ఇక్కడున్న మనం ఆ రాష్ట్రానికి వెళ్ళి సహాయం చేసి రావాలనుకుంటున్నాం. ప్రార్థనలో పెట్టండి. ఎందుకంటే క్రైస్తవ్యానికి క్రైస్తవ్యమే ధైర్యం చెప్పుకోవాలి. కాబట్టి మనం వాళ్ళని జ్ఞాపకం చేసుకుందాం. ఒకరోజు యేసుక్రీస్తు వారు అడుగుతారు, ఆ రోజు నేను చెరసాలలో ఉన్నాను, నన్ను చూడడానికి వచ్చారు అని. ఆ రోజు నేను వెలివేయబడ్డాను, నన్ను పలకరించడానికి వచ్చారు అని. ఎప్పుడొచ్చావు ప్రభువా, ఎప్పుడొచ్చావు అని అడిగితే, ఆ రోజు Manipur లో మీరు సాయం చేశారు కనుక నాకు కూడా సహాయం చేశారు, నాకు గొప్ప ప్రేమ నిలువరించిన దేవుడు మన దేవుడు కనుక మన వాళ్ళకి మనం తోసిన సహాయం మనం చేద్దాం. కాబట్టి ప్రార్థనలో పెట్టండి.